మౌలిక సదుపాయాలు ఏవైతే ఉన్నాయో, ఒక దేశాభివృద్ధికి మౌలిక సదుపాయాలు అనేవి చాలా చాలా అవసరం. మౌలిక సదుపాయాలంటే రోడ్లు కావచ్చు, అదేవిధంగా ఎయిర్పోర్ట్లు కావచ్చు, పోర్ట్లు కావచ్చు, రైల్ కనెక్టివిటీ కావచ్చు, ఫ్లైట్ కనెక్షన్స్ కావచ్చు, ఇవన్నీ కూడా ఈ మౌలిక, అదేవిధంగా విద్యుత్తు, ఇవన్నీ కూడా మౌలిక సదుపాయాల్లో అంతర్భాగం. కనుక ఆ రకంగా కనుక మనం చూసుకున్నట్లయితే ఈ 100 రోజుల్లో కూడా 3 లక్షల కోట్ల రూపాయలు ఈ మౌలిక సదుపాయాల కోసం కేంద్ర ప్రభుత్వం కేటాయించడం జరిగింది. దానిలో భాగంగా ప్రధానమంత్రి గ్రామ్ సడక్ యోజన అటల్ బిహారీ వాజ్పేయి గారు ప్రారంభించారు. దేశంలో ఉన్నటువంటి గ్రామాలన్నింటినీ కూడా అనుసంధించాలి, ప్రత్యేకించి వ్యవసాయం అనేది మన గ్రామాల్లో జరుగుతుంది కాబట్టి రైతులు కూడా ఇది అనువుగా ఉంటుంది అనేటువంటి ఆలోచనతోటి వారు ఆనాడు ప్రారంభించారు. దానికి ఈరోజు మళ్ళీ మధ్యలో ఒకంత అది కాస్త మందగించినప్పటికీ మళ్ళీ ఇప్పుడు ప్రధానమంత్రి గ్రామ్ సడక్ యోజన 4th stage, 4వ దశని ఇప్పుడు ప్రధాని గారు తీసుకుని 62,500 కిలోమీటర్ల రోడ్లు నిర్మాణం చేస్తూ 25,000 గ్రామాలు ఏవైతే ఇంకా కాస్త రోడ్లు సరిగ్గా లేవు, ఇంకా కొంచెం అనుసంధానానికి నోచుకోలేదు అనేటువంటి భావన ఎక్కడైతే ఉందో ఆ గ్రామాలన్నింటినీ కూడా అనుసంధించేటువంటి కార్యక్రమం ఇవాళ narendramodi గారి ప్రభుత్వం చేపట్టింది. అదేవిధంగా 50,600 కోట్ల రూపాయల్ని కేటాయించి నేషనల్ హైవేస్ కూడా, మధ్యలో నేషనల్ హైవేస్ చాలా ఎక్కువగా నిర్మాణం జరుగుతుంది. ఇంతకుముందు 2014వ సంవత్సరానికి ముందు కనుక మీరు చూసినట్లయితే రోజుకి 13 కిలోమీటర్ల రోడ్ల నిర్మాణం జరిగేది. కానీ narendramodi గారు ప్రధాని అయిన తర్వాత గడ్కరీ గారికి ఎప్పుడైతే బాధ్యతలు ఇచ్చారో రోజుకి ఇవాళ 28 నుండి 30 కిలోమీటర్ల రోడ్ల నిర్మాణం ఇవాళ దేశంలో జరుగుతుంది. అంటే ఎంత ఫాస్ట్గా, ఎంత త్వరితగతిన ఈ రోడ్ల నిర్మాణం జరుగుతుందో మనం అందరం కూడా గమనించాలి. ఇంతకుముందు విజయవాడ నుండి రాజమండ్రి రావాలంటే దగ్గర దగ్గర 4-5 గంటలు పట్టేది. కానీ ఇవాళ 2 గంటల్లో మనం ఇక్కడికి చేరుకోగలుగుతున్నాం. కనుక 50,600 కోట్ల రూపాయలు ఈ ఎన్హెచ్ నిర్మాణానికి అందివ్వటం జరిగింది. అదేవిధంగా రైల్వేస్ కనుక చూసుకున్నట్లయితే 8 కొత్త రైల్వే లైన్ ప్రాజెక్టులు దానికి మంజూరు చేయటం జరిగింది. దీని మాధ్యమంగా ఏమిటంటే కేవలం ఇది రైల్ రోడ్ నిర్మాణం మాత్రమే కాదండి, ఉపాధి హామీ కింద 4,42,00,000 మ్యాన్ డేస్ ఇవాళ మనం దీని మాధ్యమంగా అక్కడ ఉన్నటువంటి ఈ ప్రజలకి మనం అందించేటువంటి ఒక సౌకర్యంగా కూడా మనం గుర్తించాలి.
అదేవిధంగా మన దేశం వ్యవసాయ ప్రధాన దేశం, వ్యవసాయం మీద వ్యవసాయ ప్రధాన దేశం మాత్రమే కాకుండా వ్యవసాయ ఆధారిత దేశం కూడా. నేటికి సైతం మన దేశంలో 60% మంది వ్యవసాయం మీద ఆధారపడి జీవనం గడుపుతున్నారు. కనుక రైతులకి సంక్షేమాన్ని అందించగలిగితే అన్నదాతలుగా ఉన్నటువంటి రైతులు మరింత మెరుగ్గా వ్యవసాయం చేస్తూ మనకు కావలసినటువంటి ఆహార భద్రత మనకే కాదు విశ్వవ్యాప్తంగా కూడా కల్పించేటువంటి అవకాశం ఉంటుంది అనేటువంటి విషయాన్ని మనం ఇక్కడ గమనించాలి. ఇంతకు ముందు వ్యవసాయానికి అయ్యేటువంటి పెట్టుబడి రైతులు పెట్టుకోలేనటువంటి సందర్భంలో ఎందరో ఆత్మహత్యలు చేసుకునేవారు. కనుక 2019వ సంవత్సరంలో narendramodi గారు ప్రధాన మంత్రి కిసాన్ సమ్మాన్ యోజన అనేటువంటి కార్యక్రమాన్ని ప్రవేశపెట్టి పెట్టుబడి కింద కేంద్ర ప్రభుత్వం తరఫున దేశంలో ఉన్నటువంటి రైతులు ఎవరైతే పేర్లు రాష్ట్ర ప్రభుత్వం కేంద్రానికి పంపిస్తుందో వారందరికీ కూడా కిసాన్ సమ్మాన్ నిధి కింద 6,000 రూపాయలు 3 విడతలుగా వారికి అందించేటువంటి ప్రక్రియ కేంద్ర ప్రభుత్వం చేపట్టింది. ఇవాళ ఎంత సమర్థవంతంగా జరుగుతుందంటే రాష్ట్రం తన వాటా ఇచ్చినా ఇవ్వకపోయినా, అంటే ఇప్పుడు రైతు భరోసా అని అనేక కార్యక్రమాలు మనం చూస్తున్నాం. కేంద్రం ఇచ్చే 6,000కి రాష్ట్రం జతపరిచి ఇవాళ ఇస్తున్నారు. కనుక రాష్ట్రం తన వాటా ఆలస్యం అవుతుందేమో కానీ కేంద్రం ఇచ్చేటువంటి వాటా ఎక్కడా కూడా ఆలస్యం కావడం లేదు. వారు 6,000 రూపాయలు టంచన్గా రైతుల ఖాతాలోకి వెళ్ళిపోతున్నటువంటి సందర్భంలో 20,000 కోట్ల రూపాయలు ఇప్పుడు 9 కోట్ల 30 లక్షల మంది రైతులకి దేశవ్యాప్తంగా ఈసారి 17వ ఇన్స్టాల్మెంట్ రైతులకి ఇవ్వటం జరిగింది. గడిచిన 5 సంవత్సరాల కాలంలో గనక చూసుకున్నట్లయితే 3 లక్షల కోట్ల మేరకు రైతులకి దీని మాధ్యమంగా లబ్ధి చేకూరి దగ్గర దగ్గర 12 కోట్ల మంది రైతులకి ఇది లాభం చేకూర్చినటువంటి విషయాన్ని మీ మాధ్యమంగా మేము ప్రజలకి తెలియజేస్తున్నాం. అదేవిధంగా కనీస మద్దతు ధర మీద కూడా ఇవాళ దృష్టి కేంద్రీకరించి కేంద్ర ప్రభుత్వం దాన్ని సైతం పెంచడం జరిగింది. దీనికి తోడు కోఆపరేటివ్స్ సహకార రంగం నిర్వీర్యమైనటువంటి విషయం మనందరికీ తెలుసు. అయితే సహకార రంగం చాలా మంది రైతులకి ఊతం ఇస్తుంది. లోన్స్ ఇవ్వటం కానివ్వండి, ఆ రకంగా ఆదుకోవటం కానివ్వండి, కుటుంబాలని చాలా వరకు కూడా ఆదుకుంటూ ఉంటుంది. కనుక ఆ కోఆపరేటివ్స్ మీద ఇవాళ దృష్టి పెట్టి అచ్చంగా ఒక డిపార్ట్మెంట్ లాగా ప్రారంభించి amithshah గారు వారి నాయకత్వంలో ఇవాళ సహకార రంగం ఉంది. కనుక దాన్ని కూడా పునరుజ్జీవింపజేసేటువంటి ప్రక్రియ చేపట్టడం జరిగిందని చెప్పి తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇంతవరకు కేవలం మొలాసెస్ మాధ్యమంగా మనం ఇథనాల్ ఏదైతే చేస్తున్నామో అది అంతవరకే పరిమితం కాకుండా మీరు మేజ్ మాధ్యమంగా కూడా, జొన్నల మాధ్యమంగా కూడా చేసేటువంటి అవకాశం ఉంటుంది అని చెప్పి ఆ రకమైనటువంటి వెసులుబాటు కూడా ఆ షుగర్ ఇండస్ట్రీస్కి ఇచ్చినటువంటి విషయం నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఉల్లిపాయలు ఎక్స్పోర్ట్, చాలా వరకు ఉల్లిపాయలు ఎక్స్పోర్ట్ జరుగుతుంది కాబట్టి డ్యూటీ ఏదైతే ఉందో, ఎక్స్పోర్ట్ డ్యూటీ ఏదైతే ఉందో ఉల్లిపాయల మీద చాలా ఎక్కువగా ఉంది, 40%గా ఉన్నది అని చెప్పి నిర్మలా సీతారామన్ గారి దృష్టికి తీసుకువెళ్ళినప్పుడు ఆ 40% ఎక్స్పోర్ట్ డ్యూటీని ఇవాళ 20%కి తగ్గించి రైతులకి మేలు చేకూరే విధంగా నిర్ణయం చేయటం జరిగింది. అదేవిధంగా వంట నూనె, ప్రధానంగా పామ్ ఆయిల్, ఇక్కడ ప్రత్యేకించి రాజమండ్రిలో మనందరికీ తెలుసు చాలా విస్తృతంగా ఇక్కడ పామ్ కల్టివేషన్ జరుగుతుంది. ఆ నేపథ్యంలో వారందరూ కూడా వారు నాకు ఇచ్చినటువంటి రిప్రజెంటేషన్ని నిర్మలా సీతారామన్ గారి దృష్టికి, అదేవిధంగా పీయూష్ గోయల్ గారి దృష్టికి కూడా తీసుకువెళ్ళటం జరిగింది. ఇవాళ కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం crude palm oil ఏదైతే ఉందో పామ్ ఆయిల్ కావచ్చు, సన్ఫ్లవర్ ఆయిల్ కావచ్చు, అదేవిధంగా సోయాబీన్ నూనె కావచ్చు, వీటి మీద ఏదైతే ఇంతకు ముందు దిగుమతి కేవలం 12%గా ఉండేదో డ్యూటీ, దాన్ని 32%కి పెంచినటువంటి విషయాన్ని మీ మాధ్యమంగా ఇక్కడ ఉన్నటువంటి పామ్ ఆయిల్ రైతులకు కూడా నేను తెలియజేస్తున్నటువంటి విషయం. అదేవిధంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫండ్ అగ్రికల్చర్కి, సాధారణంగా రైతులు ఇక్కడ మనకి హార్టికల్చర్ కూడా ఉంటుందండి, హార్టికల్చర్ కావచ్చు, లేకపోతే ఇతరత్రా వచ్చేటువంటి వ్యవసాయోత్పత్తులు కావచ్చు, మార్కెట్ చేరేలోపు 30-40% అవి పాడైపోతున్నాయి అనేటువంటి విషయాన్ని గమనించి దానికి కూడా ఒక ప్రత్యేకమైనటువంటి ఫండ్ని కేంద్ర ప్రభుత్వం ఇవాళ కేటాయించినటువంటి విషయాన్ని మీ మాధ్యమంగా రైతులందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. సాధారణంగా ఏమిటంటే బడ్జెట్ వచ్చినప్పుడల్లా ధనికులకి ఏదో ట్యాక్స్ ఎగ్జామ్షన్స్ దొరుకుతున్నాయి, లేదా కింద ఉన్నటువంటి దారిద్ర్య రేఖకు దిగువన ఉన్నటువంటి వారికి అనేక సంక్షేమ పథకాలు మీరు అందిస్తున్నారు. మధ్య వర్గీయులు ఎవరైతే ఉన్నారో మిడిల్ క్లాస్, మాకు ఎటువంటి రిలీఫ్ రావడం లేదు అని చెప్పి బాధపడుతున్నటువంటి సందర్భంలో వారి ఆందోళనని గుర్తించి కేంద్ర ప్రభుత్వం ఇవాళ ట్యాక్స్ ఎగ్జామ్షన్ ఏదైతే ఉందో 7 లక్షల రూపాయల వరకు పెంచడం జరిగింది. ఇంతవరకు కూడా 5 లక్షలు ఉండేది, ఇప్పుడు 7 లక్షలకి ట్యాక్స్ ఎగ్జామ్షన్ అనేది వారికి ఇవ్వడం జరిగింది. స్టాండర్డ్ డిడక్షన్ ఏదైతే ఉందో అది 75,000. అదేవిధంగా ఫ్యామిలీ పెన్షన్ మీద 25,000 వరకు కూడా ఫ్యామిలీ పెన్షన్ మీద ఇవాళ ట్యాక్స్ ఎగ్జామ్షన్ ఇచ్చారు. కనుక వీటి మాధ్యమంగా ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి అంటే అందాజాగా వేసుకుంటే 17,000 నుండి 20,000 రూపాయల వరకు కూడా లాభం చేకూరేటువంటి అవకాశం ఇవాళ వారందరికీ ఉంది. అదేవిధంగా యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ని తీసుకొచ్చింది కేంద్ర ప్రభుత్వం. ఇదేమిటంటే ఇప్పటి వరకు 25 సంవత్సరాలు ఒకవేళ గవర్నమెంట్ ఉద్యోగిగా ఉన్నట్లయితే వారు రిటైర్ అయిపోయిన తర్వాత వారు లాస్ట్ డ్రా చేసినటువంటి శాలరీ ఏదైతే ఉందో దానిలో 50% వారికి పెన్షన్గా లభించేటువంటి ఒక అవకాశాన్ని వారందరికీ కూడా కల్పించడం జరిగింది. దీని మీద చాలా వరకు కూడా మంత్రులు ఇద్దరు ముగ్గురిని కమిటీగా వేసి దీని మీద అధ్యయనం చేసి పాత స్కీమ్ ఏదైతే ఉందో దాన్ని, ఇంతకు ముందు ఉన్నటువంటి స్కీము దాన్ని, ఇప్పుడు ఉన్నటువంటి ఉద్యోగులకి ఏ విధంగా లాభం చేకూర్చాలి అనేటువంటి అంశం మీద ఈ కమిటీ అధ్యయనం చేసిన తర్వాత ఈ యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ని తీసుకురావడం జరిగింది. అది మాత్రమే కాకుండా ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఇప్పటి వరకు దేశవ్యాప్తంగా 4,70,00,000 ఇళ్లని మంజూరు చేశారు. వివిధ రాష్ట్రాలకి ఈ 4,70,00,000 ఇళ్లను కూడా కేటాయించడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ 3 కోట్ల ఇళ్లని కేంద్ర ప్రభుత్వం మంజూరు చేయడం జరిగింది. 3 కోట్ల ఇళ్ళు అంటే 1 కోటి వచ్చేటప్పటికి అర్బన్ ఏరియాస్లో, 2 కోట్లు వచ్చేటప్పటికి రూరల్ ఏరియాస్లో కేటాయించాలి అని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. అది మాత్రమే కాకుండా ఇళ్ల నిర్మాణానికి అయ్యేటువంటి వ్యయం కూడా ఇంతకుముందు 1,80,000 కేంద్ర ప్రభుత్వం, అంటే 1.5 లక్ష కేంద్ర ప్రభుత్వం, 30,000 రాష్ట్రం ఇచ్చేది. ఇప్పుడు దాన్ని హెచ్చించి దగ్గర దగ్గర 3 లక్షల రూపాయల వరకు కూడా పెంచినటువంటి విషయాన్ని నేను మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ప్రధాన్ మంత్రి సూర్యఘర్ ముఫ్త్ బిజ్లీ యోజన అనేటువంటి కార్యక్రమాన్ని కూడా కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టింది. అంటే ఇప్పుడు ఎవరైనా సరే ఇళ్ల మీద ఇక్కడ ధనికులని లేదు, పేదవారని లేదు, మధ్యవర్గీయులని లేదు, ఎవరైనా సరే మేము సోలార్ ప్యానెల్స్ పెట్టుకోవటానికి మా ఇంటి మీద సన్నద్ధంగా ఉన్నాము అని ముందుకొచ్చి రిజిస్టర్ చేసుకున్నట్లయితే వారికి ఆ యొక్క అవకాశం కేంద్ర ప్రభుత్వం ఈ పథకం మాధ్యమంగా అందిస్తుంది. వారికి సబ్సిడైజ్ రేట్స్న సోలార్ ప్యానెల్స్ పెట్టుకునేటువంటి అవకాశం, ప్రత్యేకించి 300 యూనిట్ల వరకు ఉచితం అని చెప్పి భావిస్తున్నటువంటి సందర్భంలో ఇది కేవలం 300 యూనిట్లు కాదు, ఆ పైన మనకెంత కావాలంటే మన సామర్థ్యాన్ని ఎంత పెంచుకోవాలంటే ఆ మేరకు మనం సోలార్ ప్యానెల్స్ పెట్టుకుంటే దానికి కూడా కేంద్ర ప్రభుత్వం సహాయాన్ని అందించేటువంటి కార్యక్రమం. ఇంకా ఇవాళ మన దేశంలో ఉన్నటువంటి యువత దగ్గర దగ్గర 60% మన దేశ జనాభాలో 35 సంవత్సరాల లోపు వారు మన దేశంలో ఉన్నారు. అంటే మనకున్నటువంటి యువత మ్యాన్ పవర్ ఇది కేవలం మన దేశ అవసరాలు కాదు, ఇంటర్నేషనల్ అవసరాలని కూడా తీర్చేటువంటి యువత మన దేశంలో ఉన్నారు. కాకపోతే వారికి స్కిల్ ట్రైనింగ్ ఇవ్వాలి. కనుక దాని మీద ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టి ఒక సెన్సస్ ఏ ఏ రంగాల్లో ఏ మేరకు మనకి ఆ స్కిల్ కావాలి అనేటువంటి అంశాన్ని జాతీయంగా కావచ్చు, అంతర్జాతీయంగా కావచ్చు ఇవాల్యుయేట్ చేసుకుంటా స్కిల్ ట్రైనింగ్ ఇవ్వాలి అనేటువంటి ఆలోచనతోటి ఇవాళ ఎంప్లాయ్మెంట్ అండ్ స్కిల్ డెవలప్మెంట్ కింద దగ్గర దగ్గర 40 మిలియన్లు యువతని తయారు చేయాలి అనేటువంటి లక్ష్యం కేంద్ర ప్రభుత్వం పెట్టుకున్నది అని చెప్పి, అంటే 4 కోట్ల మంది యువతకి స్కిల్ ట్రైనింగ్ ఇవ్వాలి అనేటువంటి లక్ష్యాన్ని కేంద్ర ప్రభుత్వం పెట్టుకున్నది అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా ముద్రా యోజన కింద కూడా ఇంతవరకు 10 లక్షల రూపాయలు కొలాటరల్ ఫ్రీ లోన్ ఇచ్చేవారు. ఇప్పుడు ఆ 10 లక్షల రూపాయలని 20 లక్షల రూపాయలకి పెంచడం జరిగింది అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. స్టార్టప్స్ ఏవైతే ఉన్నాయో, ఇంతకుముందు ప్రణబ్ ముఖర్జీ గారు ఫైనాన్స్ మినిస్టర్ ఉన్నప్పుడు వారు ఏంజిల్ ట్యాక్స్ అని ప్రవేశపెట్టారు. ఏంజిల్ ట్యాక్స్ ఏమిటంటే ఎవరైనా సరే పెద్ద ఎత్తున ఈ చిన్న చిన్న స్టార్టప్స్లో కనుక పెట్టుబడి పెడితే వాటి మీద వెంటనే 31% ట్యాక్స్ ఉండేది వారు పెట్టినటువంటి పెట్టుబడికి. అది ఒకంత అవరోధంగా ఉన్నది అని తెలియొచ్చిన తర్వాత narendramodi గారు నిర్మలా సీతారామన్ గారి మాధ్యమంగా ఇవాళ దీని మీద ఒక నిర్ణయం చేసి ఆ ఏంజిల్ ట్యాక్స్ అనేది ఎత్తివేయడం జరిగింది. కనుక మన స్టార్టప్స్కి, ఎందుకంటే యువత ఇందాకన్నట్టుగా పెద్ద సంఖ్యలో యువత ఉన్నప్పుడు వారికి ఇవ్వాల్సినటువంటి ఊతం ఇవ్వాలి కాబట్టి దీనిని వెంటనే వారు ఈ నిర్ణయం తీసుకోవటం జరిగింది. అదేవిధంగా మన దేశంలో ఇవాళ అంతర్జాతీయంగా ఒక ఆర్థిక మాంద్యం మనం చూస్తున్నాం. ఇంటర్నేషనల్ ఆర్థిక ఎదుగుదల 3% ఉంది, కానీ భారతదేశంలో ఇవాళ 7%గా ఉంది. దగ్గర దగ్గర 7% ఎదుగుదల భారతదేశంలో ఉంది. కనుక ఇది ఇన్వెస్ట్మెంట్ కూడా చాలా అనువైన దేశం. ఎందుకంటే ఒక పక్క మిడిల్ క్లాస్ ఉన్నారు, మనకి యువత ఉన్నారు. కాబట్టి పెట్టుబడులు ఆకర్షించడానికి కార్పొరేట్ ట్యాక్స్ ఏదైతే ఉందో ఇంతకుముందు 40% ఉండేది, ఇప్పుడు దాన్ని 35% చేయటం జరిగింది. దీనివల్ల మనకి ఇంకా పెట్టుబడులు మన దేశానికి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అదేవిధంగా కొత్తగా ఉద్యోగాల్లో చేరేటువంటి వారికి పిఎఫ్ ఏదైతే ఉందో దానికి సంబంధించి కూడా కేంద్ర ప్రభుత్వం మేము మా వంతు సహకారాన్ని అందించి మొట్టమొదటిగా లేబర్ ఫోర్స్లో చేరేటువంటి యువతకి 15,000 రూపాయలు మేము ఇస్తామని చెప్పి కేంద్ర ప్రభుత్వం చెప్పడం జరిగింది. అదేవిధంగా ఎంప్లాయర్స్ ఏదైతే పిఎఫ్ కట్టుకుంటా ఉంటారో వారికి కూడా 2 సంవత్సరాల పాటు ప్రతి నెల 3,000 రూపాయలు కొత్తగా చేరినటువంటి ఉద్యోగంలో చేరినటువంటి వారికి మేము ఇస్తామని చెప్పి కేంద్ర ప్రభుత్వం చెప్పింది. ఇదంతా ఎందుకంటే ఎంప్లాయ్మెంట్ జనరేషన్ని మెరుగుపరచుకోవటానికి. ఎందుకంటే కొన్ని కొన్ని దేశాల్లో ఎదుగుదల ఉంటుంది, కానీ జాబ్లెస్ గ్రోత్ అంటాం, ఉపాధి లేనటువంటి ఎదుగుదల చూస్తాం. మన దేశానికి ఉపాధి కల్పించేటువంటి ఎదుగుదల కావాలి కాబట్టి ఈ రకమైనటువంటి సహకారాన్ని ఎంప్లాయీస్ అందరికీ కూడా ఇచ్చేటువంటి బాధ్యతని ఇవాళ కేంద్ర ప్రభుత్వం తీసుకున్నది. కేంద్ర ప్రభుత్వం స్వయంగా 15,000 ఉద్యోగాలు మేము కేంద్ర ప్రభుత్వం తరఫున మేము ఇప్పుడు కల్పిస్తాం ఈ సంవత్సరం అని చెప్పి వారు కూడా చెప్పడం జరిగింది. అది కూడా మీ దృష్టి తీసుకొస్తున్నాను. అయితే మహిళలు మన రాష్ట్ర జనాభాలో 50% మహిళలు ఉన్నారు, దేశంలో ఉన్నారు, మన రాష్ట్రంలో కూడా దగ్గర దగ్గర 48 చిల్లర మహిళలు మన రాష్ట్రంలో ఉన్నారు. కనుక ఇదొక అద్భుతమైనటువంటి శక్తి. వీరిని ఒక నిశ్శబ్ద విప్లవంగా మారుస్తూ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్గా మనం తయారు చేసుకున్నాం. ఈ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్కి కావలసినటువంటి మూలధనం ఏదైతే ఉందో నేషనల్ రూరల్ లైవ్లీహుడ్ మిషన్, దాని మాధ్యమంగా కేంద్రం చాలా వరకు కూడా సపోర్ట్ చేస్తూ ఉంటుంది. దేశవ్యాప్తంగా ఇవాళ 90 లక్షల సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ ఉంటే దగ్గర దగ్గర 10 నుండి 11 కోట్ల మంది మహిళలు ఈ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్లో దేశవ్యాప్తంగా కూడా వారు సభ్యులై ఉన్నారు. అయితే వారందరినీ కేవలం సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్కి పరిమితం చేస్తూ, అంటే ఇంతకుముందు 2 లక్షల రూపాయలు వారికి లోన్ ఇస్తే ఒక గ్రూప్కి ఒక్కొక్క మహిళ 10 మంది ఉన్నట్లయితే 20,000 రూపాయలు ఒక్కొక్క మహిళకు వచ్చేది. కానీ ఇవాళ narendramodi గారు కేవలం మహిళల్ని సెల్ఫ్ హెల్ప్ గ్రూప్కి పరిమితం చేస్తూ 20,000 రూపాయలు ఇచ్చి వారిని ఏదో సంతోషపరచాలి అన్నట్టు కాకుండా వారిని చిన్న చిన్న పారిశ్రామికవేత్తలుగా కాటేజ్ ఇండస్ట్రీస్ చేసుకునే విధంగా వారిని ప్రోత్సహించాలి అనేటువంటి ఆలోచనతోటి లఖ్పతి దీది అనేటువంటి కార్యక్రమంతో వారు ముందుకు వచ్చి ప్రతి గ్రూప్కి కూడా ఇవాళ ఇంతకు ముందు ఇచ్చేటువంటి 2 లక్షలు ఇవాళ 20 లక్షలు చేశారు. అంటే ఒక్కొక్క మహిళకి ఇవాళ 2 లక్షల రూపాయలు వారికి వచ్చేటువంటి అవకాశం ఉంది. ఈ 2 లక్షల రూపాయలు మహిళ ఎక్కడన్నా ఇన్వెస్ట్ చేసుకుని లేదంటే చిన్న చిన్న కుటీర పరిశ్రమలు, పచ్చళ్ళు చేయటం, అప్పడాలు ఇటువంటివి చేసుకుంటూ వారి కుటుంబాన్ని వారు పోషించుకునే విధంగా. ఇది మాత్రమే కాకుండా వారిని ఇప్పుడు డ్రోన్ దీదీలుగా కూడా వారికి ట్రైనింగ్ ఇస్తున్నారు. వ్యవసాయంలో కూడా ఈ శక్తిని ఉపయోగించుకోవాలని చెప్పి డ్రోన్ నడపడం వారికి నేర్పిస్తూ పిచికారీ, మనం ఏదైతే పురుగుల మందు, ఎరువులు మనం పిచికారీ చేస్తూ ఉంటామో వాటిని నానో రూపంలో తీసుకుని వచ్చి ఈ డ్రోన్ల మాధ్యమంగా డ్రోన్ దీదీల యొక్క సహకారంతో ఇది పిచికారీ చేసుకునేటువంటి వ్యవస్థను కూడా ఇవాళ కేంద్ర ప్రభుత్వం చేపట్టింది. 2,500 కోట్ల రూపాయలని ఇవాళ కమ్యూనిటీ ఇన్వెస్ట్మెంట్ ఫండ్ కింద దానికి కావాల్సినటువంటి మూలధనంగా ఇవాళ కేంద్ర ప్రభుత్వం దీన్ని పెట్టడం జరిగింది. ఈ కమ్యూనిటీ ఇన్వెస్ట్మెంట్ ఫండ్ ఏమిటంటే ఇది కూడా నేషనల్ రూరల్ హెల్త్ మిషన్ మాధ్యమంగానే జరుగుతుంది. కాకపోతే ఈ దీదీలు, ఈ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ ఎక్కడైతే ఉంటారో వారికి కావలసినటువంటి సదుపాయాలు, వారు నివసించేటువంటి కమ్యూనిటీలో కావలసినటువంటి సదుపాయాలు, వాటన్నిటి మీద కూడా దృష్టి పెడుతూ దీన్ని వెచ్చించేటువంటి ఒక అవకాశం ఉంటుంది. అదేవిధంగా 5,000 కోట్ల రూపాయలు ఇవాళ బ్యాంక్ లోన్స్ రిలీజ్ చేయటం జరిగింది. ఈ దగ్గర దగ్గర 25 లక్షలు సభ్యులకి, అంటే 2,35,000 సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్కి ఇవాళ రిలీజ్ చేసినటువంటి ఈ ధనం ఉపయోగపడుతుంది అని చెప్పి మీ అందరికీ కూడా నేను తెలియజేస్తున్నాను. అయితే ఇంత చెప్పారు కదా, మరి మన రాష్ట్రానికి ఏమిటి అని చెప్పి మీరు ప్రశ్నించవచ్చు. ఇవాళ మీరు చూసినట్లయితే కేంద్రంలో narendramodi గారు, అదేవిధంగా రాష్ట్రంలో చంద్రబాబు గారు, అక్కడ పీఎంగా ఇక్కడ సీఎంగా బాధ్యతలు చేపట్టిన తర్వాత పోలవరం ఏదైతే అపరిష్కృతంగా మనకి మిగిలిపోయిందో, గత ప్రభుత్వం ఏ విధంగా దీని మీద అసలు దృష్టి పెట్టకుండా వదిలివేశారో మనందరికీ తెలియనటువంటి విషయం కాదు. రివర్స్ టెండరింగ్ అన్నారు, కానీ మనం గమనించనటువంటి విషయం అసలు పోలవరమే రివర్స్లోకి పోతుంది అనేటువంటి విషయం మనం గమనించలేదు. కనుక ఇవాళ పోలవరానికి కేంద్ర ప్రభుత్వం 12,500 కోట్ల రూపాయలని కేటాయించడం జరిగింది. ఇది పోలవరం వరకు. దీనికి తోడు దెబ్బతిన్నటువంటి డయాఫ్రమ్ వాల్ పైన కాఫర్ డ్యామ్ నిర్మాణం సరిగ్గా జరగనటువంటి సందర్భంలో వరదలు వచ్చి ఏదైతే కాఫర్ డ్యామ్ పైన డయాఫ్రమ్ వాల్ ఏదైతే డయాఫ్రమ్ వాల్ పైన మనం earth cum rock fill dam కట్టాలో ఆ డయాఫ్రమ్ వాల్ బాగా దెబ్బతింది. దాని మీద కనుక ఇవాళ earth cum rock fill dam కట్టినట్లయితే అసలు డ్యామ్ నిలబడేటువంటి పరిస్థితి ఉండదు. కాబట్టి కొత్త డయాఫ్రమ్ వాల్ నిర్మాణానికి దగ్గర దగ్గర 990 చిల్లర కోట్లు అవుతుందని ఏదైతే కమిటీ వచ్చిందో ఈ డయాఫ్రమ్ వాల్ని పరీక్షించడానికి వారు ఇచ్చినటువంటి నివేదిక ప్రకారం 900 చిల్లర కోట్ల రూపాయలు అవుతుంది. దాన్ని కూడా ఇవాళ కేంద్ర ప్రభుత్వం భరాయించడానికి సన్నద్ధంగా ఉన్నది అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా అమరావతి ఇప్పటి వరకు కూడా దేశంలో ఏదన్నా రాష్ట్రం ఉన్నదంటే, రాజధాని లేనటువంటి రాష్ట్రం ఉన్నది అంటే అది మన ఆంధ్ర రాష్ట్రం. మన దౌర్భాగ్యం ఏంటంటే గడిచిన 5 సంవత్సరాల కాలంలో మూడు ముక్కలాటని తెర మీదకి తీసుకుని వచ్చి 3 రాజధానులు అని చెప్పి అసలు రాజధానిని నిర్వీర్యం చేసేసి పాడుబడే స్థాయికి తీసుకుని వచ్చారు. ఇవాళ అమరావతి నిర్మాణానికి 15,000 కోట్ల రూపాయలు ఈపీఏ కింద, ఈఏపీ కింద కేంద్ర ప్రభుత్వం దానికి తన సహకారాన్ని అందించినటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాను. అదేవిధంగా స్టీల్ ప్లాంట్ చాలా గొడవలు చేస్తున్నారు, ఒక రకమైనటువంటి దుష్ప్రచారాన్ని ప్రతిపక్ష నేతలు, ప్రతిపక్ష పార్టీలు కూడా చేస్తున్నటువంటి విషయం. మీ మాధ్యమంగా ప్రజలకి నేను తెలియజేయవలసినటువంటి విషయం, మేము భారతీయ జనతా పార్టీ తరఫున నేను అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ఎంపీలు ఎవరైతే ఉన్నాం మేము ముగ్గురు, సీఎం రమేష్ గారు, భూపతి వర్మ గారు ఇప్పుడు కేంద్ర మంత్రిగా ఉన్నారు వారు, నేను, మేము ముగ్గురు వెళ్ళి కుమారస్వామి గారిని స్వయంగా కలిసాం. కలిసి వారిని అభ్యర్థించినప్పుడు వారు మాకు ఇచ్చినటువంటి భరోసా ఏమిటంటే, స్టీల్ ప్లాంట్ని లాభాల్లోకి ఖచ్చితంగా తీసుకుని వస్తాము అనేటువంటి విషయాన్ని వారు కరాఖండిగా చెప్పారు. అదే విషయం నిన్న చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రెస్లో చెప్పినటువంటి విషయం కూడా అదే. మేము ఖచ్చితంగా విశాఖ స్టీల్ ప్లాంట్ని లాభాల్లోకి తీసుకొచ్చే దిశగా మా కృషి ఉంటుంది అని చెప్పి కుమారస్వామి గారు చెప్పినటువంటి విషయాన్ని వారు మాకు చెప్పారు. నిన్న దాన్ని చంద్రబాబు గారు కూడా దాన్ని నిర్ధారించడం జరిగింది. అదేవిధంగా రైల్వే జోన్, ఇంతకు ముందున్నటువంటి ప్రభుత్వం ఇచ్చినటువంటి భూమి ఏదైతే కేటాయించారో రైల్వే జోన్ నిర్మాణానికి అనువైనటువంటి ప్రాంతం కాదు, బ్యాక్ వాటర్స్ ఉన్నటువంటి ప్రాంతం, కొద్దిపాటి జల్లు పడితే చాలు నీరు నిలిచిపోతుంది. కనుక దాన్ని మార్చమని చెప్పి అడిగినప్పుడు వారు అసలు ఏమాత్రం కూడా పట్టించుకోలేదు. కానీ ఇప్పుడు ఎప్పుడైతే రాష్ట్రంలో కూడా ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిందో వెంటనే దానికి భూమిని ఇవాళ కేటాయిస్తున్నారు. దానికి సంబంధించి అశ్విని వైష్ణవ్ గారు కూడా ఎప్పుడైతే భూమి మా చేతికి అన్ని పర్మిషన్స్ తోటి వస్తుందో మేము నిర్మాణం చేపడతామని చెప్పి వారు కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇండస్ట్రియల్ నోడ్స్ అంటే దేశంలో పెట్టుబడులు పెరగాలి, ఉపాధి అవకాశాలు పెరగాలి అనేటువంటి ఆలోచనతోటి కేంద్ర ప్రభుత్వం ఇండస్ట్రియల్ నోడ్స్ అనేటువంటి కార్యక్రమాన్ని చేపడితే మన రాష్ట్రానికి ఆల్రెడీ ఇండస్ట్రియల్ కారిడార్ ఇచ్చారు, వైజాగ్ టు చెన్నై ఇచ్చారు, అదే ముంబైకి కూడా ఇచ్చారు. అయితే ఇవాళ కొత్తగా మళ్ళీ కొప్పర్తి ఓర్వకల్లో కూడా ఇండస్ట్రియల్ నోడ్స్ ఇచ్చారు. దీనివల్ల వేలాది కోట్ల రూపాయలు పెట్టుబడి మాత్రమే కాకుండా వేలాది మంది మన బిడ్డలకి ఉపాధి అవకాశాలు కూడా కలిగే అవకాశం ఉంటుంది. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ని మనం ఆలోచించి సమర్థవంతంగా వాడుకోగలిగినట్లయితే మంచి నైపుణ్యం కలిగినటువంటి యువతని మనం తయారు చేసుకుని ఈ నోడ్స్లో మనం వారికి ఉపాధి కల్పించుకునేటువంటి అవకాశం ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నాను. అదేవిధంగా రోడ్ల నిర్మాణం, ఇందాక చెప్పాను నేను ఎంత వేగవంతంగా దేశంలో రోడ్ల నిర్మాణం జరుగుతుందో ఎన్హెచ్ఏఐ మాధ్యమంగా నేను ఇందాక వివరించి చెప్పడం జరిగింది. నిన్న కూడా బీసీ జనార్దన్ గారు వారు వెళ్ళి గడ్కరీ గారిని కలిశారు. అనేక రోడ్లకు సంబంధించినటువంటి ప్రతిపాదనలు అక్కడ గడ్కరీ గారికి ఇచ్చారు.
దాన్ని సైతం గడ్కరీ గారు తప్పకుండా పరిశీలిస్తానని చెప్పి వారు చెప్పారు. కనుక ఈ రకంగా కూడా కేంద్ర ప్రభుత్వం తన సహకారాన్ని రాష్ట్రానికి అందిస్తుంది. ఇక రాజమండ్రికి వచ్చేటప్పటికి రాజమండ్రి రైల్వే స్టేషన్ దాని ఆధునీకరణకి ఆల్రెడీ రైల్వేస్ వాళ్ళు ఒక ప్లాన్ తయారు చేశారు. కానీ అది అంత అనువుగా లేదు. ఎందుకంటే మనం ఎటువైపు అయితే కావాలి డెవలప్మెంట్ అని అనుకుంటున్నామో అటువైపు కాకుండా డెవలప్మెంట్ అంతా కూడా ఇంకొక వైపు పెట్టి అసలు సిటీకి రైల్వే స్టేషను అంత అందుబాటులో లేకుండా ఉన్నటువంటి పరిస్థితిలో మళ్ళీ అశ్విని వైష్ణవ్ గారి దగ్గర రైల్వే అధికారుల్ని కూర్చోబెట్టి, అదేవిధంగా మనం ఇక్కడ కూడా రైల్వే అధికారుల్ని సంప్రదించి ఎమ్మెల్యేలందరినీ కూడా కూర్చోబెట్టి వారందరి మనోభావాల్ని తీసుకుని ఇవాళ రైల్వే స్టేషన్ డెవలప్మెంట్కి వారు ఏమో 240 కోట్లతోటి వారు ఒక డిజైన్ ఇచ్చినట్లయితే, ఒక డిపిఆర్ ఇచ్చినట్లయితే, ఇవాళ మేము చేసినటువంటి సూచనలు కావచ్చు, మనకు కావాల్సినటువంటి అవసరానికి అనుగుణంగా చేసినటువంటి మార్పులు, రోడ్లు, పార్కింగ్ ప్లేస్ ఇవన్నీ చూసినట్లయితే ఇంకొక 40 కోట్ల రూపాయలు పెరిగి దగ్గర దగ్గర 280 కోట్ల రూపాయలకి ఇవాళ ఒక డిపిఆర్ తయారైంది. ఇది రైల్వే మంత్రి గారికి పంపించారు. రైల్వే మంత్రి గారు త్వరలో మంజూరు చేస్తారు అని చెప్పి మేమందరం కూడా విశ్వసిస్తున్నాం. అదేవిధంగా ఫ్లైట్స్, రాజమండ్రికి కావాల్సినటువంటి ఫ్లైట్స్ వాటి మీద కూడా మేము రామ్మోహన్ నాయుడు గారికి రిప్రజెంటేషన్ ఇవ్వటం జరిగింది. రాజమండ్రి టు ఢిల్లీ కావచ్చు, రాజమండ్రి టు అయోధ్య కావచ్చు. ఇక్కడ చాలామంది రాజస్థానీ వాళ్ళు ఉన్నటువంటి సందర్భంలో రాజమండ్రి టు జైపూర్ కూడా మాకు కావాలి అని చెప్పి వారు అడిగారు. అది కూడా ప్రతిపాదన మేము ఆల్రెడీ అక్కడ రామ్మోహన్ నాయుడు గారికి ఇచ్చాము. వారు ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో, ఎందుకంటే స్పైస్ జెట్ కొంచెం నెమ్మదైపోయింది, మందగతిన ఉన్నది. ఇంకా మీకు తెలుసు మిగిలిన ఎయిర్లైన్స్ ఏవి కూడా ఆకాశ లాంటివి మనం అనుకున్న స్థాయిలో they did not take off. కనుక ఇండిగో వారితో సంప్రదిస్తూ నెమ్మది నెమ్మదిగా ఎట్లా ఫ్లైట్లు పెంచుకుంటూ వెళ్ళొచ్చు దాని మీద దృష్టి పెడతామని చెప్పారు. మొన్న వచ్చినటువంటి సందర్భంలో కూడా కొత్తగా నిర్మాణం అవుతున్నటువంటి ఎయిర్పోర్ట్ వసతి ఏదైతే ఉందో దాన్ని కూడా సందర్శించడం జరిగింది. డెడ్ లైన్ ఇచ్చాం. ఇవాళ సాధారణంగా ఒకరికి కాంట్రాక్ట్ ఇచ్చామంటే వారు ఎల్లకాలం చేస్తూనే ఉంటారు. అట్లా కాకుండా ఇవాళ వారికి డెడ్ లైన్ ఇవ్వటం జరిగింది. డెడ్ లైన్ ఇచ్చి ఆ డెడ్ లైన్ లోపు వారు ఈ నిర్మాణం కంప్లీట్ చేయాలి అని చెప్పి వారికి ఇవ్వటం జరిగింది. సో త్వరలో ఆ కొత్త టెర్మినల్ కూడా మనం ఓపెన్ చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. అదేవిధంగా పొగాకు రైతులు ఎవరైతే ఉన్నారో మా దృష్టికి వారు సమస్యలు తీసుకొచ్చారు. ఇందాక చెప్పాను, పామ్ ఆయిల్ రైతులు మన దృష్టికి తీసుకొచ్చినటువంటి ఇష్యూ ఏదైతే ఉందో నిర్మలా సీతారామన్ గారికి తెలియజేయడం జరిగింది. వారు వెంటనే దాని మీద స్పందించి ఈ ఇన్పుట్